గుండెలో నొప్పి, ఛాతి నొప్పి, ChestPain అంటే ఏంటి, దీనికి ఊపిరితిత్తులతో సంబంధం ఏంటి అనేది ఇవాళ తెలుసుకుందాం. నేను doctor Tapasvi Krishna, transplant pulmonologist, Fortis Gleneagles Hospitals, లక్డీకాపూల్, Hyderabad. ఛాతి నొప్పితో ఊపిరితిత్తులకి ఏంటి సంబంధం అనేది చాలాసార్లు ఆలోచించుతాం. ఎందుకంటే ఛాతి నొప్పి ఉంటే మనం ఏమనుకుంటామంటే హార్ట్ అటాక్ ఫస్ట్ అనుకుంది అదే. అది కాకపోతే కూడా వేరే ప్రాబ్లం లేదు అనుకోవద్దు. ChestPain అనేది వచ్చినప్పుడు ఆస్తమాలో కూడా ChestPain వస్తుంది. ఎందుకంటే ఊపిరితిత్తుల్లో గొట్టాలు ఏవైతే ఉంటాయో అవి మూసుకుపోయి ఛాతి గట్టిగా పట్టేసినట్టు అనిపిస్తే కూడా ఒక్కొక్కసారి పేషెంట్కి ChestPain లాగా అనిపిస్తుంది అనమాట. అదే కాకుండా ఊపిరితిత్తుల చుట్టూతా గాలి గాని నీరు గాని చేరినట్టయితే ఛాతి నొప్పి వస్తుంది. నీరు చేరితే దానికి వివిధ కారణాలు కూడా ఉంటాయి. ఛాతి నొప్పి వస్తుంది. బాగా శ్వాస తీసుకున్నప్పుడు ఛాతి నొప్పి అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇది నిమోనియాలో ఉండొచ్చు, నీరు చేరినప్పుడు ఉండొచ్చు, లేదంటే ఆస్తమాలో కూడా ఉండొచ్చు. సో ఛాతి నొప్పి వచ్చినప్పుడు గుండె ప్రాబ్లం లేకపోతే దాన్ని అక్కడికక్కడ వదిలేయకండి. పల్మనాలజిస్ట్ వద్దకు వచ్చి ఎందుకు ఛాతి నొప్పి వస్తుంది, ఒక్కొక్కసారి పేషెంట్స్ కి మజిల్ పెయిన్ ఉన్నా సరే, అంటే కండరాల నొప్పి ఉన్నా సరే ఛాతి నొప్పి వస్తుంది. అది విటమిన్ D deficiency వల్ల చెప్తారు ఒక్కొక్కసారి. రిబ్స్ పెయిన్ అనేది కూడా ఒక్కొక్కసారి పేషెంట్స్ కు ఉంటుంది. ఆ రిబ్స్ పెయిన్ ఏంటంటే కాల్షియం తక్కువ అవ్వటం వల్ల టీట్ సిండ్రోమ్ అని ఒకటి కనిపిస్తూ ఉంటుంది. సో అది ఉన్నదా లేదా అనేది చెస్ట్ ఎక్స్రే, వివిధ ఇన్వెస్టిగేషన్స్ చేసినట్టయితే తెలుస్తుంది. సో ఛాతి నొప్పి అనేదాన్ని ఇగ్నోర్ చేయకుండా కంపల్సరీ పల్మనాలజిస్ట్ ని, కార్డియాలజిస్ట్ ని కలిసినట్టయితే మీకు త్వరగా రిలీఫ్ దొరుకుతుందన్నమాట. ఈ రెండు హార్ట్ ప్రాబ్లం, లంగ్స్ ప్రాబ్లం లేదు అన్నట్టయితే యాసిడ్ రిఫ్లక్స్ వల్ల కూడా ఒకసారి ChestPain వస్తుంది. అది నాకు హార్ట్ అటాక్ వచ్చిందేమో అన్నంత పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది. కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసినట్టయితే something as simple as acidity, మీరు ముందు రోజు బాగా ఎక్కువగా పులుపు కారాలు తిన్నట్టయితే కూడా ChestPain రావచ్చు. కానీ ఏంటి అనేది మనం తెలుసుకుంటానికి కంపల్సరీ డాక్టర్ వద్దకు వెళ్ళి ఇదేంటనేది మనం నిర్ధారించుకుని ఫర్దర్ ట్రీట్మెంట్ తీసుకోవటం బెటర్. Thank you.